The hundred league రెండు వేల ఇరవై ఐదులో లండన్ స్పిరిట్కు ఆడుతున్న ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డేవిడ్ వార్నర్ చాలా కాలం తర్వాత మైదానంలో సిక్స్లు ఫోర్లతో విధ్వంసం సృష్టించాడు. వెల్ష్ ఫైర్తో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. లండన్ స్పిరిట్ జట్టు మొదట బ్యాటింగ్ చేయగా వార్నర్ అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చాడు. నలభై ఐదు బంతులు ఎదుర్కొన్న వార్నర్ రెండు సిక్స్లు, ఎనిమిది ఫోర్ల సహాయంతో అజేయంగా డెబ్బై పరుగులు చేశాడు. వార్నర్ మినహా మిగిలిన బ్యాటర్లు ఎవరూ పెద్దగా రాణించలేదు. కెప్టెన్ కేన్ విలియమ్సన్ పద్నాలుగు, జెమీ స్మిత్ ఇరవై ఆరు, ఆస్టన్ టర్నర్ ఇరవై నాలుగు, సీన్ డిక్సన్ పద్నాలుగు పరుగులు చేశారు. అయితే వార్నర్ అద్భుతమైన అర్ధ సెంచరీతో లండన్ స్పిరిట్ జట్టు వంద బంతుల్లో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై మూడు పరుగులు చేసింది. వెల్ష్ ఫైర్ బౌలర్లలో జోష్ హల్ రెండు వికెట్లు తీయగా డేవిడ్ పెన్, రిలే మెరెడిత్ చెరో వికెట్ పడగొట్టారు. భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో wicket keeper batsman Jonny Bairstow Welsh Fire జట్టుకు అద్భుతమైన ఆరంభాన్ని అందించాడు. మొదటి ఓవర్ నుంచే వేగంగా ఆడుతూ ప్రత్యర్థి బౌలర్పై విరుచుకుపడ్డాడు. ఫలితంగా జానీ బెయిర్స్టో యాభై బంతుల్లో ఆరు సిక్సర్లు, ఆరు ఫోర్లతో ఎనభై ఆరు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. కానీ మరో ఎండ్లో బెయిర్స్టోకు సరైన మద్దతు లేకపోవడంతో వెల్ష్ ఫైర్ జట్టు వంద బంతుల్లో ఆరు వికెట్లు కోల్పోయి నూట యాభై ఐదు పరుగులకు మాత్రమే చేయగలిగింది. దీంతో కేన్ విలియమ్సన్ నేతృత్వంలోని లండన్ స్పిరిట్ జట్టు ఎనిమిది పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది.